దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈరోజు దేవుని యొక్క వాక్యంలో నుంచి యోబు గ్రంథం 34వ అధ్యాయం 4వ వచనంలో న్యాయము ఏమైనదో విచారించి చూతుము రండి, మేలైనది ఏదో మనంతటా మనము విచారించి తెలుసుకొందుము రండి అని జ్ఞాపకం చేస్తున్నాడు. ఇక్కడ మేలైనదట ఏం చేయాలంట, మనంతటా మనమే విచారించి తెలుసుకోవాలి అని చెప్తున్నాడు. మేలైనది ఒకటి లోకంలో ఉన్నది. ఆ మేలైనటువంటిది లోకంలో ఏదైతే ఉందో దానిని మనము తెలుసుకొని దాని కొరకు విచారణ చేసి దానిని మనము కలిగి ఉండాలని దేవుడు మనల్ని కోరుకుంటా ఉన్నాడు. ఈ లోకంలో మన జీవితాలకి మేలు కలిగించేవి ఏమున్నాయని మనం చూసినట్లయితే పౌలు గారు మాట్లాడతారు. రోమీయులకు రాసిన పత్రికలో 7వ అధ్యాయమందు 18వ వచనంలో ఏమంటా ఉంటాడంటే, నాయందు అనగా నా శరీరమందు మంచిది ఏది నివసింపదని నేను ఎరుగుదును, మేలైనది చేయవలెనను కోరిక నాకు కలుగుచున్నది, కానీ దానిని చేయుట నాకు కలుగుట లేదు అని ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నాడు. ఏం చేయాలనుకున్నాట? ఏదైనా మేలు చేయాలనుకుంటున్నాడు, మేలు పొందాలనుకుంటున్నాడు, కానీ అది చేద్దామని నాకు ఉందో కానీ నేను చేయలేకపోతున్నానని చెప్తున్నాడు అనమాట. అది చేయలేకపోవటానికి కారణం ఏంటంటే నాలో ఏ మంచి లేదంటున్నాడు. కాబట్టి మనలో మంచి లేదు కనుక మన జీవితాల్లో ఈ లోకంలో మేలు చేత నింపబడాలని, ఆ మేలుని మనం దేవుని దగ్గర నుంచి పొందాలన్న వాస్తవాన్ని దేవుని వాక్యం మనకి ఇక్కడ జ్ఞాపకం చేస్తా ఉందన్నమాట. మేలు పొందాలంటే మన జీవితాల్లో మనం ఏం చేయాలి అంటే మనతో మాట్లాడేట్లుగా ఉండాలి అని చెప్తున్నాడు. యోబు గ్రంథము 11వ అధ్యాయము 5వ వచనంలో దేవుడు నీతో మాట్లాడిన మేలు ఆయనే నీతో వాదించిన మేలు అని జ్ఞాపకం చేస్తున్నాడు. దేవుడు మనతో మాట్లాడటం అనేది మనకు మేలు అని చెప్తున్నాడు. దేవుడు మాట్లాడితే మన జీవితాలకి మేలు కలుగుతుంది. దేవుడు మాట్లాడితే మన జీవితాలకి ఆశీర్వాదం కలుగుతుంది అన్నమాట. ఆ ఆశీర్వాదము, దీవెన, మేలు మనం పొందాలంటే దేవుని యొక్క మాట మనతో ఉండాలి అని చెప్తున్నాడు. దేవుడు మనతో మాట్లాడాలి అని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు అన్నమాట. ఆ దేవునితో మనం లేదా దేవుడు మనతో మాట్లాడినప్పుడు మనం ఎల్లప్పుడూ కూడా మేలు చేత నింపబడతాం. కారణం ఏంటంటే ఆయన మేలు చేసే దేవుడు. యెహోవా అందరికీ ఉపకారి అని చెప్తున్నాడు. ఉపకారి అంటే ఎవరు?
మేలు చేసేవాడు. దేవుడు అందరికి ఉపకారం చేసేవాడు, మేలు చేసేవాడు. కనుక మన జీవితాల్లో మనము ఆయన మనతో మాట్లాడినట్లయితే అది మనకి మేలు కలిగించేదిగా ఉంటుందని దేవుని వాక్యం మనకి సెలవిస్తా వచ్చింది. ఆ మేలు మనం పొందటానికి ఏం చేయాలంటే మనం ఎల్లప్పుడూ కూడా దేవుని యొక్క సన్నిధిలో దేవుని యొక్క మాటల చేత నింపబడాలి. దేవుని యొక్క సన్నిధిలో మన జీవితాల్లో మనం ఎల్లప్పుడూ కూడా దేవుడు మనతో మాట్లాడటానికి మనము కోరుకోవాలన్నమాట. దేవుడు మాట్లాడితే మేలు కలుగుతుంది. దేవుడు మాట్లాడితే మన జీవితాలకి ఆశీర్వాదం కలుగుతుంది అన్నమాట. అందుకొరకే దేవుడు మాట్లాడటం మేలు, దేవుడు మనతో వాదించడం అనేది మేలు. ఎందుకనంటే ఆ వాదన కానీ ఏదైనా కానీ దేవుని మాట మనతో ఉంటా ఉంటది అన్నమాట. అందుకొరకే దేవుని యొక్క పాదాల దగ్గర దేవుని యొక్క మాటల కొరకు మనం ఆశపడినటువంటి వారమై ఆయన మాటలు మనం వినే వారంగా ఉండాలి. ఆయన మనతో మాట్లాడుతున్నప్పుడు మనము శ్రద్ధ చూపించే వారంగా మనం ఉండాలి. అలా చేసినప్పుడు మనకి మేలు కలుగుతుంది. అందుకనే యేసు ప్రభువారు బేతనియా వచ్చినప్పుడు మరియా మార్తల ఇంట్లో ఆయన ఆహ్వానించబడినప్పుడు మరియా ఏం చేసిందట? యేసు ప్రభు వారి యొక్క పాదాల దగ్గర కూర్చొని ఆయన బోధ వింటా ఉందట. ఆయన మాటలు ఆలకిస్తా ఉంది. ఆయన మాటలు ఆలకిస్తూ వల్ల ఏం కలిగింది ఆమెకి? గొప్ప మేలు కలిగింది. ఆయన మాటలు ఆలకించడం వల్ల ఆమెకు ఉపకారం కలిగింది. అందుకనే మార్త వచ్చాయా ఎంతో విచారంతో ఉంది మార్త. ఎందుకంటే విస్తారమైన పనులు పెట్టుకొని విచారపడతా ఉంది. కానీ మరియ గురించి ప్రభు చెప్తా ఉన్నాడు కదా, మరియా నా మాటలు వినటం ద్వారా ఏమొచ్చిందయ్యా అంటే ఉత్తమమైన దానిని ఆమె ఏర్పాటు చేసుకుంది అని చెప్పాడు. అది ఆమె వద్ద నుంచి తీసివేయబడదు. దేవుని నుంచి మనం మాటలు విన్నప్పుడు, ఆయన మాటల్లో ఉన్నటువంటి మేలును మనం పొందినప్పుడు, ఆ మాటల ద్వారా మన జీవితాల్లోకి వచ్చిన ఉత్తమమైంది ఎవరు కూడా తీసివేయలేనటువంటి వాస్తవాన్ని దేవుడు ఇక్కడ మనకి జ్ఞాపకం చేస్తున్నమాట. అందుకొరకే దేవుడు మనతో మాట్లాడితే అది మనకి మేలు కలుగుతుంది. దేవుడు మాట్లాడినప్పుడు ఆయన మాట వినకపోతే ఇబ్బంది కలుగుతుంది. అందుకనే ఇశ్రాయేలుతో దేవుడు మాట్లాడుతూ చెప్తాడు కదా, ఓ ఇశ్రాయేలు, నువ్వు నా మాట విన్న నీకది మేలు అని కీర్తన 81లో జ్ఞాపకం చేస్తా ఉంటాడు. కానీ వారేమన్నారట? మేము నీ మాట వినమని చెప్పారట. మేము నీ మాట వినమన్నారు వాళ్ళు. ఆయన మాట వినకుండా వారి జీవితాల్లో మేలుకు బదులుగా గొప్ప శాపాన్ని తెచ్చుకున్నారు. మేలుకు బదులుగా వారి జీవితాల్లో గొప్ప నష్టాన్ని, వారి జీవితాల్లో గొప్ప ఇబ్బందిని గురి చేసుకొని వాళ్ళు నశించిపోయేటువంటి వారుగా ఉన్నట్లుగా దేవుని వాక్యంలో మనకి సెలవుబడతా వచ్చిందన్నమాట. అందుకొరకే మనము ఎల్లప్పుడూ కూడా దేవుని మాటలు వినటం ద్వారా మన జీవితాలకి మేలు కలుగుతుంది. ఆ మాటలు మనకి ఆశీర్వాదాన్ని, దీవెనను అనుగ్రహించేవి. ఆ మాటలు మనకి ఎల్లప్పుడూ కూడా ఆరోగ్యాన్ని ఇచ్చేవి. ఆ మాటలు ఎల్లప్పుడూ మనకి ధైర్యాన్ని ఇచ్చేవి. ఆ మాటలు ఎల్లప్పుడూ కూడా మనల్ని లేవనెత్తేవి. ఆ మాటలు మనల్ని ప్రాణ పుట్టించేవి మన ప్రాణములో అని చెప్తా వచ్చాడు. దేవుని మాటలు మన జీవితాల్లో అనేకమైన మేలు చేస్తూ ఉంటది, అనేకమైన మేలు చేస్తుంది. కనుక ఆ మేలు మనం పొందటానికి మన జీవితాల్లో మనం ఏం చేయాలయ్యా అంటే దేవుని మాటలు వినాలి, లేదా దేవుడు మనతో మాట్లాడేట్లుగా చేసుకోవాలి. అందుకనే దేవుని వాక్యంలో అనేక పర్యాయాలు యేసు ప్రభువారు గారు చెప్పిన మాట ఏంటంటే, చెవులు గలవాడు దేవుని మాటలు వినుగాక అని చెప్తున్నాం. మనం ఎప్పుడూ కూడా దేవుడు మనతో మాట్లాడటానికి అనుకూలమైనటువంటి అనుసంధానం మనం చేసుకోవాలి దేవునితో. లేకపోతే ఏమవుద్ది? ఆ మాటలు మనం వినలేకపోతాము. ఆ మాటలు వినకపోతే మేలు కలగకపోగా నష్టం అనేది కలుగుతుంది అని దేవుడు మనకి ఇక్కడ ఆయన సెలవిస్తున్నట్టుగా మనం చూస్తూ వచ్చాం అన్నమాట. అందుకొరకే మనం ఎల్లప్పుడూ కూడా దేవుడు మనతో మాట్లాడేటట్లుగా మనం చూసుకోవాలి. దేవుడు మాట్లాడాలి. దేవుడు మాట్లాడకపోతే ఇబ్బంది కలుగుతుంది అని చెప్తాం అన్నమాట. అందుకనే మన జీవితాల్లో మేలైంది ఏదయ్యా అంటే దేవుడు మనతో మాట్లాడటం మనకెంతో మేలు. దేవుడు మాట్లాడితే మనకెంతో మేలు అని ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నాడు. మరొకటి మనం చూస్తూ ఉంటే ఇక్కడ దేవుని వాక్యం అంటారు కదా, మనకి మేలు కలగాలంటే మనం ఏం చేయాలయ్యా అంటే దేవుని యొక్క మందిర ఆవరణములో ఉండాలి. దేవుని యొక్క మందిరము యొక్క ఆవరణములో మనం ఉండాలి అని చెప్తున్నాడు. కీర్తన 65లో 4వ వచనంలో మాట్లాడుతున్నాడు. నీ ఆవరణములో నివసించినట్లు నీవు ఏర్పరచుకొని చేర్చుకుని వాడు ధన్యుడు. నీ పరిశుద్ధ ఆలయము చేత నీ మందిరములోని మేలు చేత మేము తృప్తి పొందేదము. హల్లెలూయా. ఏమని చెప్పి దేవుని యొక్క ఆవరణములో మనం నివసించాలని కోరుతా ఉన్నాడు ఇక్కడ. ఆయన యొక్క ఆవరణములో మనం నివసించడం ద్వారా ఏమవుతాయా అంటే మనకి ధన్యత కలుగుతుందని చెప్తున్నాడు. మన జీవితాల్లో మనము ఏం చేయబడతాము? మేలు చేత నింపబడతాము. నీ ఆవరణములో నివసించినట్లు నువ్వు ఏర్పరచుకొని చేర్చుకుని వాడు ధన్యుడు. ఏర్పరచుకొని చేర్చుకుని వాడు ధన్యుడు. ఆయన మాట వినగలిగితే నువ్వు ఆయన నిన్ను ఏర్పాటు చేసుకుంటాడు. ఆయన నిన్ను ఏర్పాటు చేసుకున్నా అంటే నిన్ను చేర్చుకుంటాడు.
నిన్ను ఏర్పాటు చేసుకున్నాడు కనుక నిన్నేం చేస్తాడు? చేర్చుకుంటాడు. ఆయన చేర్చుకున్నప్పుడు, నిన్ను ఏర్పరచుకున్నప్పుడు నీకు ధన్యత కలుగుతుంది, ధన్యుడు అని చెప్తున్నాడు. అంతేకాకుండా నీ పరిశుద్ధ ఆలయము చేత, నీ మందిరములోని మేలు చేత మేము తృప్తిని పొందుతాము అంటున్నాడు. దేవుని యొక్క మందిరములో నివసించడం ద్వారా మనకి మేలు కలుగుతుంది. ఎలాగ మేలయ్యా అంటే, దేవుని మందిరములో ఉన్నటువంటి మేలు చేత ఆయన మనల్ని తృప్తిపరిచేవాడు. ఆయన మేలు చేత మనల్ని తృప్తిపరిచేవాడు. మానవ జీవితంలో చాలా పర్యాలు నేను చెప్పినట్టుగా తృప్తి అనేది ఉండదు. మానవుడు ఆశావాది, ఎప్పుడు కూడా ఆశపడతానే ఉంటాడు, కానీ కలిగిన దాంతో తృప్తి పొందేవాడుగా ఉండడు. అందుకొరకే బైబిల్లో కూడా చాలా పర్యాయాలు దేవుడు తన యొక్క మాటలతో మనతో మాట్లాడుతూ చెప్తున్నాడు కదా, దేవుడు నీకు ఇచ్చిన దానిలో నువ్వేం చేయాలంట? తృప్తి కలిగి ఉండాలి. తృప్తి కలిగి ఉండాలి. తృప్తి లేకపోతే ఏమవుతుందంటే మనము నష్టపోయేటువంటి వారంగా ఉంటాము. తృప్తి లేకపోతే మేలు కాక ఇబ్బంది పడే వారంగా ఉంటాము. ఎంతోమంది మరి ధనవంతులైనటువంటి వారు, ఎంతోమంది వ్యాపారస్తులైనటువంటి వారు, ఎంతోమంది అనేకమైన గొప్ప కార్యాలు చేసినటువంటి వారు వాళ్ళకి కలిగిన దానిలో తృప్తి కలగక ఏం చేస్తారు? ఇంకా సంపాదించాలి సంపాదించాలని మోసాలు చేశారు. చివరికి మోసాలు చేసుకుంటూ పోయారు. మరి అలాగా మోసములు చేసి వారు సంపాదించి దాన్ని వారు అనుభవించలేక, వారి జీవితాల్లో తృప్తి పొందలేక కీడును అనుభవించారు వాళ్ళు. విజయమాల్యా అనేవాడు చాలా వ్యాపారాలు చేశాడు, సంపాదన వచ్చింది. సంపాదన వచ్చిన తర్వాత దాంతో తృప్తి పొందలేదు. దాంతో తృప్తి పొందక ఏం చేశాడు? ఇంకా సంపాదించడానికి మోసాలు చేశాడు. ఆ మోసాలు చేసి గడించి గడించి చాలా గడించి ఈ మోసాలను బయటపడంగానే ప్రభుత్వాన్ని పట్టుకోబోయారు. ప్రభుత్వం పట్టుకోబోయినాక ఏమైందంటే దేశంలో నుంచి వాడు పారిపోయాడు. తృప్తి అనేది లేకపోతే ఇలాగే విజయమాలిలాగా అయిపోతాం అన్నమాట. అలాగే ఎంతో మంది ఉన్నారు, దేవుని యొక్క సన్నిధిలో ఇచ్చిన దాంతో తృప్తి పడలేదు. అందువలన వారి జీవితాల్లో వారు మోసపోయారు, వారి జీవితాల్లో నష్టపోయారు. అందుకొరకే ఇక్కడ దేవుడు అంటాడు కదా, మనము మేలు పొందాలంటే ఏం చేయాలంట? దేవుని యొక్క మందిరములో నివసించాలి. దేవుని మందిరములో నివసించగలిగినప్పుడే ఆయన ఆవరణములో ఉన్నటువంటి మేలు చేత దేవుడు మనల్ని తృప్తిపరిచేవాడు. ఆయన ఆవరణములో ఉన్నటువంటి మేలు చేత దేవుడు మనల్ని తృప్తిపరుస్తాడు అని చెప్తున్నాడు. కనుక ఆ మేలు చేత మనం తృప్తిపరచబడటానికి దేవుని యొక్క ఆవరణములో నివసించాలి. అందుకనే బైబిల్ ఏం చెప్తున్నాడంటే, విస్తారమైన ధనము కలిగి ఉండటం కంటే కూడా యెహోవా యందు భయభక్తులు కలిగి కొంచెము కలిగి ఉండటము మేలు అని చెప్పి. విస్తారమైన ధనం ఉండటం కంటే ఉండి భయభక్తులు లేకపోతే దేవుని యందు, దానికంటే దేవుని యందు భయభక్తులు కలిగిన వారమై కొంచెము కలిగి ఉండటం అది మనకు మేలు అని చెప్తున్నాడు. కాబట్టి మన జీవితాల్లో మనము దేవుని యొక్క ఆవరణములో నివసించడం ద్వారా మేలు పొందగలుగుతాము. అది మనకి మేలుని అనుగ్రహించేదిగా ఉంటది అని దేవుని యొక్క వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతూ వచ్చాడు. కనుక దేవుడు మనకి మేలు చేసేవాడు. ఆయన సన్నిధిలో మనం ఎల్లప్పుడూ కూడా మేలు చేత నింపబడాలని దేవుడు కోరుకునేవాడు. సాతాను అనేవాడు మేలుతో మనం ఉండాలనుకుంటాడా? అనుకోడు. ఏం చేస్తాడు? సాతాను అనేవాడు మనల్ని ఎప్పుడు కూడా పాడు చేయాలనుకుంటాడు. కనుక వాడి ఆలోచన ఏంటంటే తృప్తి అనేది లేకుండా అసంతృప్తిని కలుగు చేస్తూ ఉంటాడు. కలిగిన దాంతో ఆనందించకుండా ఇంకా ఆశను కలుగు చేస్తూ ఉంటాడు. కాబట్టి నష్టపోయేటువంటి వారంగా మనం ఉంటాము అని చెప్తున్నాడు. అందుకొరకే మనం ఎల్లప్పుడూ కూడా దేవుని యొక్క ఆవరణములో నివసించడం అనేది మనకెంతో మేలైంది అని చెప్తున్నాం. దేవుని ఆవరణంలో ఉండటం మనకి మేలు కలిగించేది. కనుక మనం ఎప్పుడు కూడా దేవుని సన్నిధిలో మనం నివసించాలి. ఆయన సన్నిధిలో నివసించినప్పుడు దేవుడు మనకు కావలసినటువంటి మేలునిచ్చి మనల్ని బలపరిచి నడిపించేవాడుగా ఉంటాడు అన్న వాస్తవాన్ని దేవుని వాక్యంలో మనకి ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నాడు. ఆ తర్వాత మనం గమనిస్తా ఉన్నట్లయితే మన జీవితాల్లో మనము మేలు పొందాలి, మేలు కలిగి ఉండాలి అంటే దానికి ఏం చేయాలయ్యా అంటే ప్రసంగి 4వ అధ్యాయం 6వ వచనంలో శ్రమయును గాలికైన యత్నములను రెండు చేతుల నిండా ఉండుట కంటే ఒక చేతి నిండా నెమ్మది కలిగి ఉండుట మేలు అని చెప్తాం. అంటే నెమ్మదిగా ఉండగలిగితే అదే మేలు మనకి. ఈ రోజున ఎక్కడికి వెళ్ళినా కానీ మనుషుల్లో జీవితాల్లో ఏముందయ్యా అంటే మేలు లేదు. ఏముంది? ఎక్కడికి పోయినా కానీ బీపీ ఉందండి అని చెప్తా ఉంటాం. ఎక్కడికి పోయినా షుగర్ ఉందండి, ఎక్కడికి పోయినా కానీ అది ఉందండి ఇది ఉందండి అని చెప్తున్నారే కానీ నాకు మేలు ఉందండి నెమ్మది ఉందండి అని చెప్పగలుగుతున్నారా? చెప్పట్లేదు. ఎవరు చూసినా కానీ అసలు నెమ్మదే లేదని అంటున్నారు, నెమ్మదే లేదు అని చెప్తున్నారు. అందుకొరకే శ్రమతో కూడి రెండు చేతులతో మనం సంపాదించడం కంటే కూడా ఒక చేతితో కలిగినటువంటి దాన్ని కలిగి నెమ్మదిగా ఉండటం అనేది మనకి మేలు అని ఇక్కడ ప్రసంగి మనకి సెలవిస్తా వచ్చాడు అన్నమాట. అందుకొరకే మనం ఎల్లప్పుడూ కూడా మన జీవితాల్లో దేవుడు ఇచ్చిన దాంతో మనం తృప్తి కలిగినటువంటి వారమై నెమ్మది కలిగి ఉండగలిగినటువంటి వారంగా ఉండాలి. కారణం ఏంటంటే నెమ్మది అనేటువంటిది మనకి ఆరోగ్యాన్ని ఇచ్చేది, మేలు చేసేది. మౌనంగా ఉండటం అనేది మనకి మేలు చేసేదిగా ఉంటుంది. కారణము, దేవుని యొక్క సన్నిధిలో మనము మౌనంగా ఉండటం కూడా మేలు అని చెప్తా ఉంటాడు. యోబు గ్రంథంలోనే 13వ అధ్యాయంలో 5వ వచనంలో, మీరు కేవలము మౌనముగా ఉండుట మేలు, అది మీకు జ్ఞానమని ఎంచబడును అని చెప్తా వచ్చాడు. ఇక్కడ కేవలం మౌనంగా ఉండటం అనేది మనకి మేలట. ఎందుకయ్యా అంటే రెండు చేతుల ప్రయత్నం చేసి గాలికి ప్రయాసపడి మనము నెమ్మది లేకుండా ఇబ్బంది పడటం కంటే దేవుని యొక్క సన్నిధిలో ఒక చేతితో కలిగింది కలిగినటువంటి వారమై మేలు పొందినట్లుగా మనం మౌనంగా ఉండాలి. మనం మౌనంగా ఉండటం అనేది మనకి మేలైనది అని చెప్తున్నాడు. మౌనంగా ఉంటే మేలు కలుగుతట. ఎందుకంటే మౌనంగా ఉండటము నీకు జ్ఞానమని ఎంచబడుతుంది అన్నాడు. నీకు జ్ఞానమని ఎంచబడుతుంది. కొన్ని పర్యాయాలు సామెతల్లో మనకు జ్ఞాపకం చేసినట్లుగా మూర్ఖుడు ఏం చేస్తా ఉంటా, భక్తిహీనుడు ఏం చేస్తా ఉంటా అంట, వాడు వరదగా మాట్లాడుతా అంట, అంటే పొగరుగా మాట్లాడుతూ ఉంటాడు. వాడు మాటలు ముందుగానే మాట్లాడుతూ ఉంటాడు. వాడు ముందుగానే గబగబా మాట్లాడుతూ ఉంటాడు, పూర్తి కాకముందే. ఒకటి చెప్పేది వినకుండా త్వర త్వరగా ముందే మాట్లాడేస్తూ ఉంటాడు. వాడిని ఏమంటాడంటే బుద్ధిహీనుడు అంటారు. వాడిని ఏమంటారయ్యా అంటే పొగరబోతుంటారు, దుష్టుడు అని చెప్తా ఉంటారు. అలాంటి వాడు ఏం చేస్తాడంటే వినకుండానే త్వరగా మాట్లాడుతూ ఉంటాడు. అందుకే ఇక్కడ చెప్తున్నాడు, మనము మౌనంగా ఉండటం అనేది మనకి మేలు. ఎందుకంటే అది మనకు జ్ఞానమని ఎంచబడుతుంది. అది మనకు జ్ఞానమని ఎంచబడుతుంది. మనకి బైబిల్లో కూడా పౌలు గారు చెప్పినట్లుగా మరి యాకోబు చెప్తా ఉంటాడు, మీరు తొందరపడకుండా ఉండటం అనేది మీకు మంచిదంటే. మాట్లాడటం కంటే వినటం అనేది మేలు. మాట్లాడటానికి త్వరపడవద్దు, కానీ వినటానికి త్వరపడమని చెప్తున్నాడు. మాట్లాడటానికి తొందరపడతాం చాలా పర్యాయాలు. ఏదైనా ఒక సంగతి ఎవరైనా మొదలు పెట్టంగానే మనకు తెలిసినా తెలియకపోయినా కొంతమంది దాని గురించి మాట్లాడటం చెప్తారు. దాని గురించి మాట్లాడటం మొదలుపెట్టినప్పుడు వాడికి నిజంగా దాని గురించి ఎంత తెలుస్తుందో అర్థమవుతూ ఉంటుంది. కానీ ఏదైనా మాట్లాడుతూ ఉన్నప్పుడు మనం మాట్లాడకుండా మౌనంగా ఉన్నాం అనుకో, మనకేదో తెలుసు అనుకుంటారు వాళ్ళందరూ. అదే ఇక్కడ దేవుడు కూడా మాట్లాడుతున్నాడు, మనము మౌనంగా ఉండటం మంచిది. ఎందుకంటే యోబు శ్రమల్లో ఉన్నాడు, యోబు బాధల్లో ఉన్నాడు, యోబు ఎంతగానో కష్టపడతా ఉన్నాడు.
అయితే దూరం నుంచి ఆయన్ని పరామర్శిద్దామని వచ్చేటువంటి స్నేహితులు అనేకమైన మాటలు మాట్లాడుతూ ఉన్నారు, అనేకమైన మాటలు మాట్లాడుతున్నారు. వాటిని చూసినప్పుడు ఆయన ఇంకా బాధపడతా ఉన్నాడు. అరే, మీరు వచ్చి నన్ను ఆదరిస్తారనుకున్నాను, మీరు వచ్చి ఏం చేస్తున్నారట? నాకున్న బాధను పెంచుతున్నారు. మీరు మౌనంగా ఉంటూ మంచిది, మీరు మౌనంగా ఉంటే మంచిది, ఎందుకంటే నాకు కలిగిన బాధను మీరు హెచ్చిస్తా ఉన్నారు. నేను ఏ తప్పిదం చేయలేదు, ఏ పాపము చేయలేదు, నేను ఎప్పుడు కూడా దేవునికి వ్యతిరేకంగా నడుచుకోలేదు, నేను నడిచే మార్గం నా దేవుడికి తెలుసు. అయితే మీరు మాట్లాడకుండా మౌనంగా ఉంటూ మీకు మేలు అని చెప్పాడు. అందుకనే దేవుడు చివరి అధ్యాయంలోకి వచ్చినప్పుడు అంటాడు కదా, ఇదిగో మీరు ఇప్పటి వరకు మాట్లాడిన మాటలు ఇక చాలు, మీరు ఇప్పటి వరకు మాట్లాడిన మాటలు ఇక చాలు, మీరు ఇప్పుడు దాకా మాట్లాడిన మాటల్లో దోషం వచ్చింది, పాపం వచ్చింది, మీరు విస్తారంగా మాట్లాడారు. కాబట్టి మీరు వెళ్ళి ఏం చేయమన్నా అంటే, నా సేవకుడైన యోబు చేత మీరు ప్రార్థించుకోండి, నా సేవకుడైన యోబు చేత మీరు ప్రార్థన చేయించుకోండి. అతడు మీ కొరకు ప్రార్థించినట్లయితే, ఏమన్నాడు? అతడు మీ కొరకు ప్రార్థించినట్లయితే మీకు మేలు కలుగుతుంది అని చెప్తున్నాడు. 42వ అధ్యాయం యోబు గ్రంథంలో 8వ వచనంలో మనం చూస్తూ ఉంటే, 7 ఎడ్లను 7 పొట్టేళ్లను మీరు తీసుకొని నా సేవకుడైన యోబునందుకు పోయి మీ నిమిత్తము దహన బలి అర్పించవలెను. అప్పుడు నా సేవకుడైన యోబు మీ నిమిత్తము ప్రార్థన చేయును, మీ అవివేకమును బట్టి మిమ్మును శిక్షింపక ఉండునట్లు నేను అతనిని మాత్రము అంగీకరించదను. ఏలయనగా నా సేవకుడైన యోబు పలికినట్లు మీరు నన్ను గూర్చి యుక్తమైనది పలుకలేదు. ఏమనండి ఇక్కడ దేవుడు మాట్లాడుతున్నాడు. ఏమంటా అంటే, మీరు యుక్తమైనది పలకలేదట, గబగబా మాట్లాడేశారు. అయ్యా ఊరుకోండి అని చెప్తున్నా కానీ యోబు ఆ మాటలు వినకుండా ఎన్నో మాట్లాడారు. అయితే చివరికి దేవుడు చెప్తున్నాడు కదా, మీరు యుక్తమైనది మాట్లాడలేదు, నా సేవకుడైన యోబులాగా యుక్తమైనది మీరు మాట్లాడలేదు, మీరు నోరు తెరిచి ఇష్టారంగా మాట్లాడేశారు, మీ ఇష్టానుసారంగా మాట్లాడేశారు. అందులో మీ బుద్ధిహీనత కనపడతా ఉంది, అందులో మీ యొక్క అవిధేయత కనపడతా ఉందని చెప్పి దేవుడు చెప్పి అన్నాడు కదా. 7 ఎడ్లు 7 పొట్టేళ్ళు తీసుకొని నా సేవకుడైన యోబు దగ్గరికి వెళ్ళండి మీరు ఇప్పుడు, ఆయన మీ నిమిత్తము దహన బలి అర్పించి మీ కొరకు ప్రార్థన చేస్తాడు. అప్పుడు మీకు ఏమవుతుందట? మేలు కలుగుతుంది. అప్పుడు మీకు శిక్ష పడకుండా తప్పించబడుతుంది. లేకపోతే మీరు శిక్షకు పాత్రులు అవుతారు. ఎందుకన్నాడు దేవుడు అంటే, వాళ్ళు మౌనముగా ఉండకుండా ఇష్టానుసారంగా మాట్లాడారు. వారు మౌనంగా ఉండకుండా వాళ్ళు ఇష్టానుసారంగా మాట్లాడారు. కాబట్టి దేవుని యొక్క వాక్యంలో చెప్పినట్లుగా బుద్ధిహీనుడు అనేవాడు, మూఢుడు అనేవాడు, వాడు తెలియకే మాట్లాడుతూ ఉంటాడు వాడు. అయితే మాట్లాడకుండా ఉండటం అనేది, నీకు మౌనంగా ఉండటం అనేది నీకు మేలు కలుగుతుంది. ఆ దేవుని సన్నిధిలో మనం ఇష్టానుసారంగా మాట్లాడకుండా ఎలా ఉండాలట? మౌనముగా ఉండాలి. మౌనంగా ఉన్నప్పుడు దేవుని యొక్క మేలు చేత మనం నింపబడే వారంగా మనం ఉంటాము. మనం ఎంత మాట్లాడితే అంత బుద్ధిహీనత కనపడతా ఉంటుంది. ఎంత మాట్లాడితే అంత తెలివి తక్కువతనం అనేది కనపడతా ఉంటుంది. కాబట్టి మనం దేవుని సన్నిధిలో మౌనముగా ఉండాలి. దేవుని సన్నిధిలో మౌనముగా ఉన్నప్పుడు దేవుడు మన యొక్క జీవితాలకి మేలునిచ్చేవాడుగా ఉన్నాడు. దేవుడు మన జీవితాలకి ఆశీర్వాదాన్ని ఇచ్చేవాడుగా ఉన్నాడు. అలాంటి మేలు మనం పొందాలని దేవుడు మనల్ని కోరుతా ఉన్నాడు. దేవుడు మనల్ని కోరుకుంటా ఉన్నాడు. కనుకనే మనం ఎల్లప్పుడూ కూడా దేవుని మేలు చేత నింపబడేటట్లుగా, దేవుడు మనకిచ్చినటువంటి ఆ ఉత్తమమైన దాన్ని మనం కలిగినటువంటి వారంగా మన జీవితాల్లో మనం ముందుకు నడవాలని దేవుడు కోరుతున్నాడు. కనుక దేవుని బిడ్డలారా, దేవుని యొక్క సన్నిధిలో దేవుడు మనతో మాట్లాడినట్లుగా మనం మేలు పొందాలని దేవుడు కోరాడు. ఆ మేలు పొందాలంటే కొన్ని కార్యాలు మనం చేయాలి. ఏంటంటే మొట్టమొదటగా మనము దేవుని యొక్క సన్నిధిలో ఆయన మనతో మాట్లాడేట్లుగా చేసుకోవాలి. ఆయన మనతో మాట్లాడేట్లుగా చేసుకోవాలి. ఆయన మనతో మాట్లాడాలంటే మనము ఆయన మాటలకి చెవి ఒగ్గాలి. ఆయన మాటలకి చెవి ఒగ్గినప్పుడు, ఆయన మనతో మాట్లాడినప్పుడు మనకు మేలు కలుగుతుంది. ఆ తర్వాత ఆయన మనతో మాట్లాడినప్పుడు మనం ఏర్పాటు చేయబడతాము. ఏర్పాటు చేయబడి చేర్చుకోబడతాము. కనుక ఇప్పుడు మనం ఎక్కడ ఉండాలట? ఆయన యొక్క మందిర ఆవరణములో మనం నివసించాలని చెప్తున్నాం. ఆయన మందిర ఆవరణంలో మనం నివసించాలి. ఎప్పుడైతే మనం ఆయన మందిర ఆవరణంలో నివసించగలుగుతామో అప్పుడు దేవుడు తన సన్నిధిలో ఉన్నటువంటి మేలు చేత మనల్ని తృప్తిపరిచేవాడు. ఆ మేలు చేత మనల్ని తృప్తిపరిచి మన జీవితాలకి ఆశీర్వాదాన్ని ఇచ్చేవాడు. చివరిగా మనము మేలు పొందాలంటే దేవుని యొక్క పాదాల దగ్గర మనం విస్తారంగా మాట్లాడకుండా మౌనముగా ఉండాలి అంటున్నారు.
మౌనముగా ఉండాలి. కీర్తనలో జ్ఞాపకం చేస్తూ ఉంటాడు, ఆయన సన్నిధిలో మౌనముగా ఉండటం ఆయనకే స్తుతించటమే అంటాడు. ఆయన సన్నిధిలో మౌనంగా ఉండటం కూడా ఆయన మహింపరచడమే. కాబట్టి మనం అందరం కూడా దేవుని యొక్క పాదాల దగ్గర చేరినటువంటి మనము మన ఇష్టానుసారంగా మాట్లాడకుండా, మన బుద్ధిహీనత బయటపడకుండా ఉండేటట్లుగా, మనం అజ్ఞానమని తెలియకుండా ఉండేటట్లుగా ఎల్లప్పుడూ మనం ప్రభు పాదాల దగ్గర మౌనముగా ఉండాలి. అందుకని యాకోబు చెప్పినట్టుగా వినటానికి వేగిరపడాలి, మాట్లాడటానికి నిదానించాలి. వినటానికి వేగిరపడాలి, మాట్లాడటానికి నిదానించాలి. ఎప్పుడైతే వినటానికి వేగిరపడతామో, మాట్లాడటానికి నిదానిస్తామో, మన జీవితాలకి దేవుని మేలు కలుగుతుంది, దేవుని యొక్క ఆశీర్వాదం కలుగుతుంది. ఆ మేలు ఆశీర్వాదాన్ని దేవుడు మనకి ఎప్పుడు కూడా ఇచ్చేవాడుగా ఉన్నాడు. కనుక ఆయన మేలు చేత మనం నింపబడినటువంటి వారమై ఎల్లప్పుడూ దేవుని మనం మహింపరుస్తూ ఆయన సన్నిధిలో ఆయన బిడలుగా మనల్ని మనం కనపరుచుకునే వారంగా మనం ఉండాలి. ఆయన బిడ్డలుగా మనల్ని మనం కనపరుచుకున్నట్లయితే దేవుడు నిత్యము ఆ మేలు మన దగ్గర నుంచి పోకుండా చేసేవాడుగా ఉంటాడు. మరియా ఉత్తమమైన దాన్ని ఏర్పాటు చేసుకుంది కనుక అది ఆమె యొద్ద నుంచి తీసివేయబడదు. అది ఆమె వద్ద నుంచి తీసివేయబడదు. డబ్బులు ఉన్నాయి అనుకోండి, ఎవడో ఒకడు దొంగతనం చేస్తాడు కదా. ఆస్తిపాస్తులు ఉన్నాయి అనుకోండి, ఎవడో ఒకడు కబ్జా చేస్తాడు. ఏ బంగారం ఉందనుకోండి, ఎవడో ఒకడు పట్టుకుపోతాడు. కానీ జ్ఞానం ఉంటే ఎవడన్నా తీసుకుపోతాడా? జ్ఞానం ఉంటే ఎవడు తీసుకోడు, ఎందుకంటే అది మన లోపల ఉంటుంది. అలాగే దేవుని యందు భక్తి కలిగి ఉన్నప్పుడు అది మన దగ్గర నుంచి ఎవడు తీసేయలేడు, ఎందుకంటే అది మన లోపల ఉంటుంది. కాబట్టి దేవుడు చెప్తున్నాడు, మనము దేవుని సన్నిధిలో మన జీవితాలకి మేలు పొందాలి. ఆ మేలు పొందాలంటే ఇవన్నీ కూడా మనం చేయగలిగినటువంటి వారంగా మనం ఉండాలి. కాబట్టి దేవుని యొక్క లేఖనాల్లో మనం చెప్తా ఉన్నారు కదా, మన దగ్గర నుంచి మేలు పోకుండా జాగ్రత్త చేసుకోవాలని పౌలు గారు చెప్తా ఉంటాడు, మేలు చేయగలిగి ఉండి మేలు చేయకపోవటము పాపం. అయితే మన దగ్గర నుంచి దేవుడిచ్చిన మేలును మనం పోగొట్టుకోకుండా ఎల్లప్పుడూ దేవుని పాదాల దగ్గర మన ఆయన మాటలు ఆయన మనతో మాట్లాడేట్టుగా, ఆయన ఆవరణంలో నివసించేటట్టుగా, ఆయన మనకి ఇచ్చినటువంటి మేలుతో ఆయన సన్నిధిలో తృప్తి పొంది మనం మౌనంగా ఉండటం అనేది మనం నేర్చుకున్నట్లయితే దేవుడు మన దగ్గర నుంచి ఎప్పుడు కూడా ఆయన మేలును తీసివేసేవాడు కాకుండా ఎల్లప్పుడూ ఆయన మేలును కలిగినటువంటి వారమై ఆయన బిడ్డలుగా మనం జీవించే వారంగా ఉంటాము. అలాగ మనం జీవించడానికి దేవుడు మనకు కృప అనుగ్రహించేటట్లు మనం అందరం కూడా దేవుని పాదాల దగ్గర తల ఉంచి ప్రార్థన చేసుకుందాం. మనం తల ఉంచి ప్రార్థన చేసుకుందాం.